హాయ్ అండి అందరికీ, శాకంబరి కిచెన్కి స్వాగతం. ఈరోజు శాకంబరి కిచెన్లో పచ్చి మామిడికాయ మసాలా తాండ్ర చేసి చూపిస్తున్నాను అనమాట. ఈ అంటే స్పైసీగా, కొంచెం పుల్లగా, తీయగా చాలా బాగుంటుంది. విదాహాన్ని కడుతుందన్నమాట. అలాగే సి విటమిన్ కూడా పుష్కలంగా లభిస్తుంది. దీనికి నేను పెద్ద పెద్ద తోతాపురి మామిడికాయలు ఉంటాయి కదా, అదే కలెక్టర్ కాయలు అంటారు కదా, వాటిని నేను ఒక మూడు కాయలు తీసుకున్నాను. పెద్దవి, చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. ఆ మూడు కాయల్ని ఇలా ముక్కల్లా కట్ చేసి ఒక గ్లాసున్నర నీళ్ళు పోసి బాగా మెత్తగా కలుపుకుంటూ మధ్య మధ్యలో ఉడకబెట్టాను అనమాట. కుక్కర్లో కూడా పెట్టేసుకోవచ్చు మీరు కావాలంటే. దీన్ని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇవంతా నేను ప్రాసెస్ ఎక్కువ అవుతుందని నేను చూపించలేదు మీకు. ఇప్పుడు ఇందులో వన్ ఫిఫ్టీ గ్రామ్స్ నుండి టూ హండ్రెడ్ వరకు ఈ బెల్లాన్ని మనం వేసుకోవచ్చు అనమాట. నేను చేసిన తప్పు ఏంటంటే, బెల్లం పొడి ఆర్గానిక్ చాలా బాగుంది కదా అని వేసాను. అందులో కూడా చిన్న ఇసుక, కొంచెం చెత్త కూడా వచ్చింది. కాబట్టి మీరు ఎవరు తప్పు చేయకండి. దీన్ని కొంచెం నీళ్ళల్లో మరగ కరగబెట్టుకుని అప్పుడు ఈ పల్పు ఉంది కదా, మనం గ్రైండ్ చేసిన మ్యాంగో పల్పు అందులో వేసి బాగా మిక్స్ చేసి ఉడకబెట్టుకోండి. బెల్లాన్ని ఎప్పుడు కూడా మనం నమ్మడానికి ఉండట్లేదు, అందుకని కొంచెం వాటర్ కొద్దిగానే పోసి బాగా కరిగిన తర్వాత ఒక పది ఇరవై నిమిషాలు పక్కకు పెట్టి దాన్ని వడగొట్టి ఇలా మనం ఈ పల్పులో వేసినట్లయితే మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదన్నమాట. ఈ బెల్లం అంతా మిక్స్ అయ్యి కొంచెం ఉడుకుతుండగా మనం ఇప్పుడు ఒక స్పూనున్నర వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి ఉంటుంది కదా, దాన్ని ఒక స్పూనున్నర వేసుకోవాలి. స్పూనున్నర జీలకర్ర పొడి, అలాగే మనం ఎండలో పెట్టి కొంచెం వేయించి క్రష్ చేసుకున్న చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా, వాటిని ఒక స్పూను, అలాగే బ్లాక్ సాల్ట్ ఒక స్పూనున్నర, అలాగే మామూలు సాల్ట్ ఉంటుంది కదా, మామూలు సాల్ట్ ఒక స్పూను, చాట్ మసాలా ఒక స్పూను, అలాగే కారం ఒక స్పూను, నిమ్మకాయ ఉంటుంది కదా, ఒక చిన్న నిమ్మకాయని పిండి వేసుకోవాలి గింజలు లేకుండా. ఎందుకంటే ఇది క్రిస్టలైజేషన్ కాదు, తర్వాత టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట నిమ్మకాయ వేయడం వలన. అలాగే విటమిన్ కూడా వస్తుంది మనకి. ఈ మసాలాస్ అన్నీ వేయడం వలన అలాగే నిమ్మరసం కూడా వేయడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు కొంచెం నెయ్యి తీసుకుని రాసి దీన్ని ఒక టిష్యూ పేపర్తో శుభ్రంగా తుడిచేసేయండి. మళ్ళీ అంత నెయ్యి ఉంటే వాసన వచ్చినట్టు అవుతుంది. కొంచెం గ్రీజ్ అయితే చాలు. ఆ నెయ్యిని టిష్యూ పేపర్తో తుడిచి పక్కకు పెట్టుకోవాలి కంచాలని కూడా. ఇప్పుడు నేను నాలుగు కంచాల్లో వేసాను అనమాట ఇవన్నీ, ఇంత ఈ మిశ్రమాన్ని. అలాగే రెండు మూడు గరిటెలు తీసుకుని మనకు ఎంత మందం కావాలి, సన్నగా కావాలంటే సన్నగా, లావుగా కావాలంటే లావుగా వేయచ్చు, కానీ ఎక్కువ రోజులు పడుతుంది అనమాట ఎండడానికి. ఇప్పుడు నేను మరీ మీ పల్చగా వేయలేదు, మరీ లావుగా వేయలేదు, మామూలుగా వేసాను అనమాట. అందుకని ఇలా స్ప్రెడ్ చేసుకుని కంచానికి వీటినన్నింటిని కూడా ఎండలో రెండు రోజులు ఎండబెట్టుకోవాలి. ఇలా పిల్లలకి ఇటువంటివి చిన్న చిన్న చిరుతిళ్ళు అలవాటు చేయాలండి అందరూ. ఎందుకంటే ప్యాకెడ్ ఫుడ్, ప్రాసెస్డ్ ఫుడ్ కాకుండా న్యాచురల్గా ఉండే ఫుడ్ అనమాట ఇది. ఇప్పుడు నాలుగు కంచాల్లో వేసి ఎండలో పెట్టుకున్నాను నేను. రెండు రోజులు ఎండిన తర్వాత ఇలా ఉందన్నమాట. చూసారా ఎండింది పైనంతా, కింద కూడా పచ్చిందేమో అని అనుమానం ఉంటుంది ఉంటుంది ఎలా అయినా సరే. దాన్ని కూడా తిప్పి మళ్ళీ ఇంకొక రెండు రోజులు ఎండబెట్టుకుంటే వన్ ఇయర్ వరకు దీన్ని మనం శుభ్రంగా నిలవబెట్టుకోవచ్చు అనమాట. ఎటువంటి కెమికల్స్, ఎటువంటి ప్రిజర్వేటివ్స్ వాడకుండా మనం చక్కగా నిల్వ చేసుకునే పచ్చి మామిడికాయ తాండ్ర టైంపాస్ తినడానికి, అలాగే పిల్లలకి స్నాక్స్లా చిన్న చిన్న ముక్కలు ఇవ్వడానికి, అంటే పెద్దవాళ్ళకి, మరి చిన్నపిల్లలకి ఇస్తే గొంతులో ఇరుక్కుంటాయేమో అవి, చూసుకుని ఇవ్వాలి. వాళ్ళు ఇష్టంగా నమిలి తింటే పర్వాలేదు. పెద్దవాళ్ళకైతే టైంపాస్ అవుతుంది. కొంచెం పదో ఏళ్ళు దాటిన పిల్లలకు కూడా ఇష్టంగా తింటారనమాట. చూసారు కదా ఎంత బాగా వచ్చాయి. ఇవి నాలుగు రోజులు ఎండబెట్టాను అనమాట. నాలుగు రోజులకి ఇలా అయ్యాయి. బెల్లంతో చేసినవి కదా, పిల్లలు అందరూ తినచ్చు, పెద్దవాళ్ళు తినచ్చు, షుగర్ ఉన్న వాళ్ళు కూడా చిన్న ముక్క తినచ్చు, ఏం తప్పులేదు, బెల్లమే కాబట్టి. అంటే చిన్న ముక్క షుగర్ ఉన్న వాళ్ళైతే. వీటిని చక్కగా ఒకే సైజులో కట్ చేసుకుని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో పెడితే వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటాయి ఇవి.
చూసారు కదా, ఈ పచ్చి మామిడికాయ మసాలా తాండ్ర నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఈ వీడియో మీరు అందరూ చూసినందుకు ధన్యవాదాలు.